నర్సీపట్నం బంగారాజు థియేటర్కు వెళ్లే రోడ్లో ఆంజనేయ స్వామి భక్తుడు శ్రీ రామాంజనేయ బట్టల షాప్ యజమాని రాము హనుమాన్ జయంతి సందర్భంగా సుమారు పదివేల మందికి భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి నర్సీపట్నం నుంచే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భారీగా భక్తులు తరలివచ్చారు. హనుమాన్ జయంతి సందర్భంగా ఆంజనేయ స్వామికి ఉదయం విశేష పూజలు నిర్వహించారు. యజమాని రాము మాట్లాడుతూ ప్రతి ఏటా హనుమాన్ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు వివరించారు.
వస్త్రయుగ్మార్థం పుష్పం సమర్పయామి.
సర్వాయ సర్వాయ నమస్తే నమః సర్వాయ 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 నమో నమః సర్వాయ తత సర్వాయ నమో నమః సర్వాయ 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 నమః పశుపతయే
స్వామినే నమః. నానాభరణార్థం అలంకరణార్థం పుష్పాక్షతనాగతుల్యేకల సింధూర పూజాం సమర్పయామి.
ఓం నమో భవాయ భవాయ నమో నమో భవాయ తత భవాయ నమో నమో భవాయ చ భవాయ చ భవాయ భవాయ చ రుద్రాయ రుద్రాయ చ భవాయ భవాయ చ రుద్రాయ.
మీరు బొడ్డుపల్లే కదమ్మా? ఏది?
మీ అందరూ స్వీకరించి తమ యొక్క ఇష్టార్థ సిద్ధులు పొందురుగాక. మీరు తిన్న తరువాత ఆ ప్లేట్లను దయచేసి మున్సిపల్ బాక్సెస్ పెట్టాము, దయచేసి అందులోనే వేయండి. అలాగే.
దేవత ప్రసాద అభయాంజనేయ స్వామి దేవత ప్రసాదం పరమ.
పశుపతయే నమో నమశ్చ పశుపతయే పశుపతయే చ నమః. పశుపతయ ఇతి పశుపతయే
నమః.
ఏంటి
నీ పేరు చెప్పి స్టార్ట్ చేసి.
కార్యక్రమం చేస్తుంటాను. ఇది ఇరవై సంవత్సరాల పాటు చేస్తున్నాను ఇక్కడ.
పేరు.
పేరు అవసరం లేదు కానీ ప్రతి సంవత్సరం అంటే నేను చేస్తాను, చేయడం అంటే ఇంట్రెస్ట్ మీద చేస్తాను. అయితే పెద్ద నాకు కావాల్సింది కావాలని ఏం కాదు, ఆనందంతో చేస్తాను. నాకు ఆరోగ్యంగా ఉంటుందని, కొద్దిగా నాకు కలిసి వస్తుంది అని పండుగ చేసిన కానీ ఎక్కువ నాకు కలిసి వస్తుంటుంది, దానివల్ల చేస్తున్నాను. అది ఈ పేదవాళ్ళకి సాయం చేయడం అన్నా, ఈ అన్నదానం చేయడం అన్నా బాగా ఇష్ట ఇష్టపడుతుంటాను నేను. దానివల్ల ఈ కార్యక్రమం
హనుమంతుని బాగా అంటున్నారు కదా, హనుమాన్ జయంతి ప్రతి సంవత్సరం మీరు పేదలకి అన్నదానం చేస్తారు, వస్త్రదానం.
పేదలకనే కాదు, నేను గొప్ప నేను పెద్ద గొప్పనేం కాదు కానీ పేదలకు నేను అంత గొప్పని కాదు కానీ కాకపోతే నాకు ఇష్టం అంత అన్నదాన కార్యక్రమం అంటే బాగా ఇష్టం నాకు. ఆంజనేయ స్వామి నన్ను చూస్తున్నాడు, బాగా చూస్తాడు కాబట్టి నేను అన్నదాన కార్యక్రమం గట్టిగా చేస్తుంటాను. నేను ఇంకా ఇంకా ఫ్యూచర్లో ఇంకా గట్టిగా చేయాలని అనుకున్నాను. ఎలా చూస్తాడు దేవుడు చూడాలి. నాకే పెద్ద కోరికలు ఆశలు ఏమి ఉండవు నాకు.
ఈ రోజు ఎన్ని వేల మంది వచ్చి ఉంటారు అన్నదానం?
ఉంటారు ఇంచుమించుగా పదివేల మంది ఉండొచ్చు. నేను నేను వేసి ఎక్స్పెక్ట్ నేను తయారు చేసింది తొమ్మిది వేల మంది చేశాను నేను. ఇంకా ఎక్కువ రెడీగా ఉండమని చెప్పాను, వంట మాస్టర్ గారు చెప్పాను.
సుమారు ఈ కార్యక్రమం ఎన్ని సంవత్సరాలు బట్టి నిర్వహిస్తున్నారు?
ఇంచుమించుగా ఒక పదిహేను సంవత్సరాలు బట్టి పదిహేను పదిహేను పైనుంచే పదిహేను ఈ కార్యక్రమం ఏముంటుంది కదా లాస్ట్కి ఆ కార్యక్రమం చేస్తూ ఆనందపడుతుంటాను అంతే. ఈ కార్యక్రమం నెల రోజులు బట్టి నేను చాలా ఆనందంగా ఎదురు చూస్తూ ఉంటాను, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎదురు చూస్తూ ఉంటాను. ఈ కార్యక్రమం పూర్తి అయితే మనశ్శాంతిగా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ గురించి ట్రై చేస్తూ ఉంటాను మళ్ళీ అంతే. అందుకనే ఉండదు. నా పిల్లలకన్నా కూడా ఎక్కువ ఇష్టం ఈయన నాకు ఎక్కువ, దానివల్ల ఎక్కువ ఈ పండుగ చాలా గట్టిగా చేస్తుంటాను. నా ఓపికన్నా కూడా చేస్తాను, ఇంకా నాకన్నా గట్టిగా చేసే ఉంటారు కానీ నాకు ఇది తృప్తిగా ఉంటుంది, నేను బాగా చేశాను తృప్తి నాకు ఉంది అంతే. ఓకే.